ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయం back to back back to back ఎప్పటికప్పుడు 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 మారిపోతుంది, ఎప్పటికప్పుడు మారిపోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ కంపల్సరీ గెలుస్తుంది అనేటువంటి ఒక సూపర్ కాన్ఫిడెన్స్ లెవెల్ కనిపించింది. ఎవరిలో? వైసీపీ శ్రేణుల్లో చాలా గట్టిగా కనిపించింది. కూటమి గెలుపు కాన్ఫిడెన్స్తో కనిపించినా అవతల వైసీపీ యొక్క గెలుపు కాన్ఫిడెన్స్ చూసి వీళ్ళకి చాలా షాక్ అనిపించింది. కేవలం వచ్చినటువంటి సర్వే ఫలితాల మీదే వాళ్ళు వరుస పెట్టి ఐప్యాక్ టీంతో వీడియోలు చేయించారంటే ఏం నడుస్తుందా అని అందరూ షాక్ అయ్యారు. కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే ఓడిపోయిన తర్వాత వీళ్ళు బెట్టింగ్ల కోసం ఇదంతా చేశారు, బెట్టింగ్ మాఫియాని వీళ్ళు నడుపుతున్నారు వెనక, అందుకే ఇదంతా చేశారు అనేటువంటి ఆరోపణలు అయితే వచ్చాయి. సరే, ఇప్పుడు ఏంటి, గట్టిగా ప్రమాణ స్వీకార ప్రోగ్రాం జరిగింది. రజనీకాంత్, చిరంజీవి, నరేంద్ర మోడీ మొత్తం స్టేజ్ మీద ఫుల్ హడావుడి చేశారు. అవతల వైసీపీ వాళ్ళేమో మా అన్న మళ్ళీ సేమ్ డైలాగ్, సింహం సింగిల్గా వస్తుంది కానీ మీరు నరేంద్ర మోడీని వాళ్ళని తెచ్చుకున్నారు అనేసి వాళ్ళ డైలాగులు వాళ్ళు వేస్తున్నారు. సో ఇప్పుడు ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ నడుస్తున్న తరుణంలో chandrababu naidu యొక్క నెక్స్ట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి యొక్క సిబిఐ కేసులు ముందుకు తీసుకెళ్లేలా చేయటమే. కేంద్రంతో ఇప్పటికే ఆయన కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చినటువంటి టైంలో ఎన్డీఏ 3.0, నరేంద్ర మోడీ 3.0 ఈరోజు గద్దెనెక్కిందంటే ఈరోజు chandrababu naidu, నితీష్ కుమార్ యొక్క దయే. లేదంటే ఏం జరిగేదంటే 350 వస్తాయి, 400 వస్తాయని జబ్బలు చచ్చినటువంటి బీజేపీకి 240 ఇచ్చారు ప్రజలు. సో చంద్రబాబు, నితీష్ కుమార్ సైలెంట్గా వెళ్ళిపోయి కాంగ్రెస్కి సపోర్ట్ చేసేసి ఉంటే ఎట్లా ఉండేది? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది దేశంలో. సో అడ్డేసి కాపాడింది ఈ చిరంజీవి, పవన్ కళ్యాణ్, chandrababu naidu, నితీష్ కుమార్ అని చెప్పుకోవచ్చు. ఇట్లా కాపాడినటువంటి క్రమంలో వాళ్ళు ఏం చెప్పినా వీళ్ళు చేయాల్సి ఉంటుంది, నితీష్ కుమార్ అయినా చంద్రబాబు అయినా సరే. మరి రాష్ట్రానికి ప్రత్యేక హోదా డిమాండ్ చేసి తెప్పించుకుని ఆ తర్వాత మిగతా రాజకీయ కార్యక్రమాలు వీళ్ళు పెట్టుకుంటే బాగుండేది. సో జగన్మోహన్ రెడ్డిని ఎన్ని మాటలు అన్నా కూడా chandrababu naidu కూడా అంత దూకుడుగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఏం కనపట్ల. ఇదివరకు 22 మంది ఎంపీలు ఇవ్వండి, మేము కేంద్రం మెడలు ఉంచుతామని చెప్పిన జగన్ ఆ తర్వాత రోజే ఎన్డీఏకి ఫుల్ వచ్చేసింది మెజారిటీ, మేమేమి చేయలేమని చేతులు ఎత్తాడు. అంత చేతకంతనం. అట్లాగే చంద్రబాబుది కూడా అట్లా ఆ కేటగిరీ కిందకే వస్తుంది. ఎందుకంటే అవతల నిజంగా ఎన్డీఏకి ఎటువంటి సపోర్టు లేని టైంలో కూడా ఈయన ప్రత్యేక హోదాని డిమాండ్ చేసి కూర్చుంటే ఏదన్నా జరిగేదేమో, ఎంతో కొంత ఏదో ఒకటి ప్యాకేజ్ ఏదో ఒకటి జరిగేది. మరి ఏం లాలూచి పడ్డారో మరి ఏం మనకు తెలియదు. మొత్తానికి సపోర్ట్ అయితే ఇచ్చేసారు సైలెంట్గా. సో ఇప్పుడు రాజకీయంగా చంద్రబాబు పావులు కదబోతున్నారని, ఆ పావులు కూడా ఏదో దాని మీద కేంద్ర ప్రభుత్వం కూడా కొత్త కొత్త అంశాలు ఏం చేయక్కర్లా, ఆల్రెడీ అయిపోయినటువంటి కేసుల్ని చిన్న చిన్న పుష్ ఫింగర్ టిప్ అంత పుష్ ఇస్తే చాలు, దానికోసం ఓ గట్టిగా తొయ్యక్కర్లా, ఒక ఫింగర్తో ఒక చిన్న మూమెంట్ ఇస్తే చాలు అమిత్ షా దెబ్బ కేసులన్నీ ఓపెన్ అవుతాయి. దాంతో రానున్న వారం రోజుల్లో సిబిఐ నుంచి జగన్మోహన్ రెడ్డికి మీరు విచారణకు రావాలి, ఇక మీదట ఆపడం కుదరదు, శుక్రవారాలు శుక్రవారాలు మీరు ఇదివరకు సెలవు తీసుకున్నారు సీఎంగా ఉన్నప్పుడు, అర్థం చేసుకున్నాం, ఒప్పుకున్నాం, కానీ ఇప్పుడు మాత్రం యాక్సెప్ట్ చేయము, మీరు రావాల్సిందే మీరు అని సిబిఐ కోర్టు నోటీసులు ఇవ్వబోతోంది జగన్కి అంటూ గట్టిగా వార్తలు వస్తున్నాయి. tdp యొక్క సపోర్టివ్ మీడియాలో పుకార్లు వస్తున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.